Welcome to channel 9. ఈరోజు మన ముఖ్య అతిథి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. నియోజకవర్గంలో మొదట్లో గెలిచినప్పుడు కావలిని కాపుగా అన్నాడు, కావలిని కనకపట్నం చేస్తానని హామీ ఇచ్చారు. ఇంతవరకు ఎన్ని హామీలు నెరవేరాయి, ఏ మేరకు కాపు కాస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు కావలి నియోజకవర్గంలో మొట్టమొదటి మీరు గెలుస్తానే ఈ గాంజా ముఠాని లేకుండా చేస్తానని చెప్పారు, ఏమాత్రం లేకుండా చేశారు.
మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో జరిగే ఎన్నికల్లో నాకు వారు టికెట్ ఇవ్వటం, నాటి నుంచి ఎలక్షన్ వరకు కూడా నేను చెప్పినటువంటిది కావలి గంజాయి వనంగా మారింది. కావలిలో ఉన్నటువంటి గంజాయిని కూకటి వేళ్ళతో సహా పెకిలిస్తే తప్ప మా కావలి యువత బాగుపడరు. దాన్ని తప్పకుండా నెరవేరుస్తానని ఎలక్షన్ ముందు నేను ఏదైతే హామీ ఇవ్వటం జరిగిందో అందులో భాగమే నేను గెలిచిన వెంటనే ఒక మంచి టీంని, పోలీస్ టీంని కావలికి కొత్తగా వాళ్ళందరినీ కూడా తీసుకురావటం, వాళ్ళ ద్వారా కావలిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు, గంజాయి వాడేటువంటి వాళ్ళు, గంజాయి అమ్మేటువంటి వాళ్ళు, గంజాయి భద్రపరిచేటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేపించి దాదాపు 42 మందిని జైలులో పెట్టడం కూడా జరిగింది. ఈ సందర్భంలో పార్టీలు అనేది కానికంటే కూడా గంజాయిని ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళందరినీ కూడా మేము అదుపులో తీసుకునేదానికి నేను వాళ్ళకి పోలీసు వారికి అన్ని రకాలుగా వాళ్ళకి నేను హామీలు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కావల్లో గంజాయి అనేది పూర్తిగా సమూలంగా రూపుమాపామనే విషయంలో నేను చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను.
ఇంకోటి, మీరు తుమ్మలపెంట రోడ్డు జనవరి కల్లా పూర్తి చేస్తానని చెప్పారు, ఇంకా అది సగం దశలోనే ఉందని విమర్శ.
ముఖ్యంగా తుమ్మలపెంట రోడ్డు 2021లో టెండర్లో కాంట్రాక్టర్కి ఇవ్వటం జరిగింది. గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, 10 సంవత్సరాలుగా ఆ రోడ్డు నిర్వీర్యమైనటువంటి పరిస్థితుల్లో దృష్ట్యా ఆ రోడ్డుని చేయటానికి కాంట్రాక్టర్ ముందుకు రాని పరిస్థితుల్లో ఆ కాంట్రాక్టర్ మళ్ళా వర్క్ రద్దు అయితే, రద్దు అయిన స్థానంలో మళ్ళా టెండర్ పిలిస్తే ఇది చాలా కాలాతీతం అవుతుంది. ఇప్పుడున్నటువంటి ఎన్డీబీ ఫండ్స్ రద్దు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నాకు తెలిసిన ఇంకొక కాంట్రాక్టర్ని తీసుకొచ్చి వాడికి ఎంకరేజ్ చేసి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాం, మాకు ఇన్ టైంలో వర్క్ కంప్లీట్ చేసి పెట్టండి అని చెప్పి కొత్త కాంట్రాక్టర్ని తీసుకురావడం జరిగింది. సెప్టెంబర్ 1 తేదీన పాదయాత్రలో డిసెంబర్ 31 కల్లా తుమ్మలపెంట రోడ్డు మీద తారేస్తాం, ఆ రోజే కేక్ కట్ చేస్తాం, రోడ్డు మీద నడుస్తానన్నాం. అదేవిధంగా 8 కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి రోడ్డులో 4 కిలోమీటర్లు పూర్తయింది. 1.5 సంవత్సరం పాటు వరుణ దేవుని కరుడు వల్ల ఈ ప్రాంతంలో సస్యశ్యామలంగా వర్షాలు కురిసిన కారణాల వల్ల వర్క్ కొంత జాప్యం జరిగినటువంటి విషయం. 2, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో జరిగినటువంటి వైఫల్యాలన్నింటినీ ఒకసారి మళ్ళా రీసర్వే చేసినప్పుడు గతంలో ఆ వర్క్లో కొన్ని తప్పులు చేసినట్టు మాకు దృష్టికి వచ్చింది. కాబట్టి ఆ తప్పులు సరిదిద్దటంలో ఇప్పటికి కూడా ఇంకా కొంత ఆలస్యం ఏర్పడే పరిస్థితి ఉంది. ముఖ్యంగా కొండేపి డ్రైన్, ఈ కొండేపి డ్రైన్ దాదాపు 2018లోనే ల్యాండ్ అక్విజిషన్ జరిగింది. ఈ ల్యాండ్ అక్విజిషన్ ద్వారా కొండేపి డ్రైన్ నీళ్లు పోయేదానికి ఈ తుమ్మలపెంట రోడ్డు క్రాసింగ్ దగ్గర బ్రిడ్జి ఏర్పాటు కోసం నిధులు వెచ్చించాల్సి ఉంటే ఈ రోడ్లో ఆ బ్రిడ్జికి సంబంధించిన నిధులు కేటాయింపులో గత ప్రభుత్వం వైఫల్యం చెందింది. రెండోది, రోడ్డు లెంత్ను చూపించే దాంట్లో 300 మీటర్లు తక్కువగా చూపించిన కారణాల వల్ల ఆ 300 మీటర్లకు అదనంగా ఈరోజు మంజూరు కోసం మళ్ళా పంపడం జరిగింది. మూడోది, రోడ్డు లెవలింగ్లు, ల్యాండ్ ఎక్విజిషన్ సక్రమంగా చూడని కారణాల వల్ల ఏ ప్రాంతం అయితే ప్రజలు నివసిస్తున్నారో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా సిమెంట్ రోడ్లు వేయాల్సిన దగ్గర కూడా గత ప్రభుత్వ నిర్లక్ష్యంలో బీటీ రోడ్డు వేయడం జరిగింది. గ్రామాల క్రాసింగ్లో బీటీ రోడ్లు వేస్తే ట్రాక్టర్లో రైతులు ఫుల్ వీల్స్ వేసుకొని రోడ్డు మీదకి పోయినప్పుడు తారు రోడ్డు అంతా కట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని మళ్ళీ సిమెంట్ రోడ్డుగా మార్చడానికి కొంత లేట్ అయింది. ఈ మూడు కారణాలని వల్ల ఈరోజు కొంత రోడ్డు లేట్ అయింది. వర్షం వల్ల, డిపిఆర్లో కొన్ని మార్పుల వల్ల, బ్రిడ్జి నిర్మాణంలో ఉన్నటువంటి డిపిఆర్ల వల్ల ఎన్నింటినీ కూడా మొన్నటి రోజునే 3 డేస్ బ్యాకే ఈఎన్సీ గారిని కూడా మళ్ళీ కావలికి తీసుకురావడం, ఆయనకి మళ్ళీ అక్కడున్న లోపాలన్నింటినీ కూడా చూపిస్తే ఆయన అన్ని స్పాట్ రెక్టిఫై చేయమని చెప్పడం జరిగింది. అతి తొందరలో మిగతా కొరవ కూడా బీటీ రోడ్డు వేయడం కూడా జరుగుతుంది.
గత 2018లో దామవరంలో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి చంద్రబాబు గారు శంకుస్థాపన చేశారు. 6 ఏళ్ళు కావస్తుంది, ఇంతవరకు దానికి డిపిఆర్ కూడా పూర్తి చేయలేదన్నమాట. ఈ గవర్నమెంట్లో అయినా మరోసారి మీరు ఎన్నికైన సందర్భంగా పూర్తి చేసే అవకాశం ఉందా? ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు?
మా ప్రభుత్వం 100 రోజులు పూర్తి అయ్యే నాటికే దామారం ఎయిర్పోర్ట్ మీద మొత్తం నివేదికలు తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ తీసుకున్నటువంటి ల్యాండ్ కాకుండా ఇంకా రిమైనింగ్ 693 ఎకరాలు ఈరోజు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సిన అవసరం ఉంది. 2019లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా భూమి పూజ చేస్తే నాటి నుంచి మొన్నటి వరకు కూడా గత ప్రభుత్వ నాయకులు గ్రావెలు అమ్ముకోవడానికే ఎయిర్పోర్టు భూములను వాడుకున్నారే తప్ప ఆ ప్రాంతంలో ఎయిర్పోర్టు నిర్మాణానికి కించిత్తు కూడా ముందుకు పోలే. గ్రావెలు అమ్ముకోవాలంటే పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు కాబట్టి, పోర్టే ఇక్కడ లేదు తొట్టుకు వెళ్ళిపోయిందని చెబితే వాళ్ళు పట్టించుకోరు కాబట్టి వీళ్ళు గ్రావెలు యథేచ్ఛగా అమ్ముకోవాలని ఒక దురుద్దేశంతో ఈ రోజున ఆ పోర్ట్లో ఉన్నటువంటి మట్టి అంతా కూడా గత నాయకులు ఎత్తుకోవడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 100 రోజులకే 96 కోట్ల రూపాయలు మళ్ళా వెచ్చిస్తే ల్యాండ్ అక్విజిషన్ అంతా కూడా పూర్తవుతుందని నివేదికలు తయారు చేయడం, దాని మీద ఈరోజు అంతా కూడా డిపిఆర్ తయారవుతుంది. అతి తొందరలోనే, అంటే వితిన్ డేస్లోనే ఈరోజు పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి కమిటీ రాబోతుంది. ఈ పోర్టుని domestic port, next cargo port, 3 flight servicing port, మూడింటిని అనుసంధానం చేస్తూ ఎలా రన్వే చేస్తే బాగుంటుందనే నివేదికల కోసం తొందరలోనే అధికారులు రాబోతున్నారు. తప్పకుండా నెల్లూరు జిల్లాలో దామారంలో ఎయిర్పోర్టు వచ్చి తీరుతుంది. 2029 ఎన్నికల నాటికి ఆ రన్వే మీద మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం నిమిత్తం అక్కడ ఫ్లైట్లో దిగే పరిస్థితి కూడా రాబోతుందని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. నెల్లూరు జిల్లా వాసులకి, ప్రకాశం జిల్లా వాసులు అందరికీ కూడా అతి తొందరలో ఫ్లైట్లలో నెల్లూరు జిల్లా నుంచి జర్నీ చేసే అవకాశం కూడా అతి తొందరలో రాబోతుందనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ముఖ్యంగా మా యువ నాయకుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఈరోజు విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. వారు దీని మీద చాలా పర్సనల్ ఇంట్రెస్ట్ మీద ఉన్నారు. జిల్లా మంత్రులు ఇద్దరు కూడా దాని మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నాడు. అందరూ కూడా ఈరోజు త్వరగా విమానాశ్రయం నెల్లూరు జిల్లాలో తెచ్చుకోవడం కోసం అందరం ప్రయత్నం చేస్తున్నాం. అతి తొందరలో పూర్తవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎన్నికల ముందు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రవర్తన ఒక రకంగా ఉంది, ఎన్నికల తర్వాత ఈ ప్రవర్తన మారింది. చాలా మంది సెకండ్ క్యాడరు టీడీపీలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి దూరం అవుతున్నారన్న విమర్శలు ఉన్నాయి.
కృష్ణారెడ్డి ఎలక్షన్ ముందు చాలా దుడుకుగా ఉన్నది వాస్తవం. ఎలక్షన్లో గెలుస్తాం, ప్రతిపక్షాలు తప్పు చేసిన వాళ్ళు అంతా చూస్తామని బెదిరించింది కూడా వాస్తవం. కానీ కృష్ణారెడ్డి గెలిచిన తర్వాత మా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఇచ్చిన ప్రసంగాన్ని చూసిన తర్వాత నేను చాలా నేర్చుకున్నా, ఓర్పును పెంచుకున్నా, కావాలని కాపు కాసుకునే దాంట్లో 24 గంటలు కావలి ప్రజలకి, కార్యకర్తలకు అందుబాటులో ఉన్నా. ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా హ్యాపీగా ప్రశాంతంగా ఎవరు వ్యాపారాలు చేసుకుంటూ పార్టీ యాక్టివిటీస్లో నిమగ్నమవుతూ నిరంతరం టచ్లో ఉండే నియోజకవర్గంగా ఒక్క కావలి ఉంది అంటే కావలి నాయకులతో కానీ ప్రజలతో ఉండేటువంటి నాకు మమేకమే. ఏ ఒక్క కార్యకర్త కావల్లో అసంతృప్తిలో లేరు. ఎవ్వరు కూడా అటువంటి ఆలోచన కూడా ప్రజల్లో ఇప్పటి వరకు రాలా.
ద్వితీయ శ్రేణి నాయకులు మీ దగ్గరకు రావాలంటే భయపడుతున్నారు, కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు దూరంగా ఉన్నారు.
ఏ ఒక్కరూ నాతో దూరంగా ఎవరూ లేరు, అందరూ నాతో అనుబంధంగానే ఉన్నారు, అందరూ అనుకూలంగానే ఉన్నారు. అలా ఉండబట్టే కావలిలో 84,000 ఓట్లను తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం చేయడం జరిగింది. మా కార్యకర్తలు అందరూ కూడా తెలుగుదేశం నాతో అందరూ కూడా డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఉన్నారు. నా దగ్గరికి ఏ ఒక్కరు రికమెండేషన్తో అవసరం లేదు. ద్వితీయ శ్రేణి నాయకుడు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. గతంలో ఏదో ఒక లీడర్తో పోవాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు ప్రతి ఒక్కరూ మనకు ఎమ్మెల్యే దగ్గరికి యథేచ్ఛగా పోగల ఆనందంలో కావల్లో ఉన్నారు.
అంటే ద్వితీయ శ్రేణి నాయకులు అవసరం లేకుండా కార్యకర్తలకు పోయిందంటారా? డైరెక్ట్ యాక్సెస్ ఉంది కాబట్టి మా కార్యకర్తలతో.
ఒకటి, ఎమ్మెల్యేగా ప్రజల దగ్గర నేను గెలిచినప్పుడు, ప్రజలు ప్రత్యక్షంగా నాకు ఓటేసినప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండాల్సిన బాధ్యత నాకుంది. ప్రజలు ఏ ఒక్కరు నా ఇంటికి వచ్చినా ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత ఉంది. కానీ ఎవరినో తీసుకురామని చెప్పడం అనేది ఒక ఎమ్మెల్యేగా నాకు తగినటువంటి విషయం కాదు. ప్రజలు డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చినప్పుడు సేవ చేయడం నా కర్తవ్యం. రెండు, పార్టీకి కష్టాల్లో ఇబ్బందుల్లో అన్నింటిలో తోడుండి పార్టీకి ఓటేసేదానికి భుజాలు మోసిన తెలుగుదేశం కార్యకర్తలందరినీ ఆర్థికంగా పెంచే దాంట్లో, ఆర్థికంగా ఎదగనిచ్చే దాంట్లో, వాళ్ళకి అన్ని విధాల అండదండలు ఉండే దాంట్లో నేను ముందున్నా. ఒక పక్క ప్రజలకు సేవలు చేయాలి, రెండు కార్యకర్తలకు అందుబాటులో ఉండి, ఈ రెండు సమపాల్లో తప్పకుండా కావ్య కృష్ణారెడ్డి దగ్గర నెరవేరుతాయి కూడా, అవి జరుగుతున్నాయి కూడా.
ఎన్నికల ముందు మీకన్నా ముందు ఇన్ఛార్జిగా ఉన్న సుబ్బానాయుడు మీ దగ్గర రావడం లేదు. ఇటీవల కాలంలో ఆయనకు కార్పొరేషన్ పదవి కూడా మీరు ఏదో రికమెండ్ చేశారు. అంటే ఆయన మిమ్మల్ని కోరారా, మీరు నేరుగా ఆయనకే ఆప్షన్ ఇచ్చారు?
2.5 సంవత్సరం పాటు కావలికి ఇన్ఛార్జిగా సుబ్బానాయుడు గారు ఇన్ఛార్జిగా ఉన్నది వాస్తవం. అందరి సహకారంతో నాకు టికెట్ వచ్చింది. అందరి సహాయ సహకారంతో నేను ఎలక్షన్లో గెలవటం జరిగింది. వ్యక్తుల మీద అభిప్రాయ భేదాలు కొన్ని ఉంటాయి. ఎదిగిన వ్యక్తిగా, గెలిచిన వ్యక్తిగా నా మీద ఆయన కొంచెం కొంచెం తనకు అవకాశం వచ్చి ఉంటే నాకు కూడా గెలిచి ఉండండి ఆ భావన అతనిలో ఉండి ఉండొచ్చు. కానీ కావలి నియోజకవర్గ ప్రథమ కర్తవ్యం నాకు కార్యకర్తలందరినీ ఒకే దారిగా చూడాలి. అందులో ఆయన కూడా ఒక నాయకుడిగా ఉన్నాడు కాబట్టి ఆయనకు పదవి ఇస్తే బాగుంటుందని నేనే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారిని ఈ రోజున జిల్లా ఎన్డీసీఎంసీ చైర్మన్గా ఇవ్వండి అని చెప్పి నేను సీఎం గారిని కోరడం కూడా జరిగింది. అందులో భాగంగానే దగదర్తి పిఏసిఎస్కి ఆయన్ని పిఏసిఎస్ అధ్యక్షుడిగా నేను ప్రపోజ్ చేసి పార్టీ ఆఫీస్కి కూడా పంపడం జరిగింది. ఎందుకంటే ఎన్డీసీఎంసీ చైర్మన్ రావాలన్నా ఈ ఎన్డీసీసీబీ చైర్మన్ కావాలన్నా ముందు పిఎస్సి చైర్మన్గా ఎలక్టెడ్ కావాలి కాబట్టి పిఎస్సి చైర్మన్గా నేనే నామినేట్ చేయమని చెప్పి నేను రిపోర్ట్ పార్టీకి అందజేయడం కూడా జరిగింది. ఒకటే, తెలుగుదేశం పార్టీలో నేను ఎమ్మెల్యేగా ఉన్నానంటే ఏ ఒక్క కార్యకర్త అలిగాడా, ఇబ్బందుల్లో ఉన్నాడా, ఇబ్బంది పెడుతున్నాడా అనేది నా కర్తవ్యం కాదు. పార్టీ నియమాలకు అనుగుణంగా, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరికి నేను సేవ చేయాల్సిన బాధ్యత ఉంది. ఏ ఒక్కరు నా ఇంటికి వచ్చినా సేవ చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నాను.
మీ ప్రత్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని ఈ మధ్యకాలంలో మీరేదో స్ట్రీట్ నాయకుడు అని అంటున్నారంట. మీ ప్రత్యర్థిని అలా అంటాం సబబు అంటారా?
ప్రతాప్ కుమార్ రెడ్డి స్థాయి స్ట్రీట్ స్థాయే. కారణం, 10 ఏళ్ళు పనిచేశాడు. 5 సంవత్సరాలు పాలకపక్షంలో ఎమ్మెల్యేగా తాను ఏమీ చేయలేనటువంటి వ్యక్తి, 5 నెలలు కూడా పూర్తి కానటువంటి కాలపరిమితి పూర్తి కాని నన్ను ఎమ్మెల్యేని పట్టుకొని కావలి అభివృద్ధి చేయలేదని వాడాడు అంటే పరిపక్వత ఉన్నట్ట, నాయకత్వ లక్షణాలు ఉన్నట్ట, లేదంటే ఏమనాలి? అందుకనే వాళ్ళ పార్టీ కేడరే మా నాయకుడికి మెచ్యూరిటీ లేదు, అతను స్ట్రీట్ లీడర్ ఎక్కువ అని వాళ్ళే చెప్పారు. ఇది ఈరోజు కావాలి ప్రజల్లో, ప్రజలు కూడా దాన్ని విశ్వసిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి ప్రతి మాట తప్పినటువంటి వ్యక్తి కాబట్టి, ఆయనకి విలువలతో కూడిన రాజకీయం తెలియదు కాబట్టి, ధనార్జనే ధ్యేయంగా బతికిన వ్యక్తి కాబట్టి, కావలిలో సమస్యలను ఏ రోజు పట్టించుకున్న వ్యక్తి కాదు కాబట్టి, అతను విమర్శిస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నంత సామెతగా ఉందనే విషయం ప్రజలు నెమరేసుకుంటున్నారు. కాబట్టి అతను మా కావలి ప్రజలందరూ ముద్దుగా స్ట్రీట్ లీడర్ అని పేరు పెట్టడం జరిగింది.
మీ నియోజకవర్గానికి చెందిన రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావు ఇటీవలే వైసీపీ నుంచి టీడీపీలో చేరి మళ్ళీ ఆయన రాజ్యసభకి ఎన్నికయ్యాడు. ఆయన రాజ్యసభకి ఎన్నికైనా కావలి నియోజకవర్గంలో నేను అడుగు పెట్టనివ్వను అని మీరు ఏదో అన్నట్టు ఒక రూమర్ అవుతుంది.
రూమరే కదా, వాస్తవం కాదు కదా. మీరే చెప్పారు రూమర్ అని. రూమర్లో కూడా నేను సంజాయిషి ఇస్తే నేను లీడర్ని ఎట్ అవుతా?
అంటే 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 పబ్లిక్లో
నేను లీడర్. కాబట్టి రూమర్లకి నేను ఆన్సర్ ఇచ్చేది కాదు. ఒకటే, బిఎంఆర్ గారు నాకు మంచి మిత్రుడు. బిఎంఆర్ గారిని తెలుగుదేశంలో నేనే స్వాగతించా. వాళ్ళ సోదరుడితో నేనే చెప్పా, రవిచంద్ర గారితో, బీద మస్తానరావు గారిని పార్టీలో తీసుకుందాం, అజాత శత్రువు, మంచి వ్యక్తి, ఉండదోడని ప్లేస్లో ఉన్నాడు కాబట్టి ఆ పార్టీని త్యజించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ పార్టీ ఇచ్చిన పదవిని తృణప్రాయంగా వదిలేసి వస్తున్నప్పుడు అతను పునీతుడై మళ్ళా మా ప్రాంతాల్లో మా పార్టీలోకి వచ్చేటప్పుడు సాధారణంగా ఆహ్వానించడం నా కర్తవ్యం కాబట్టి నేనే ఆయన ఆహ్వానించడం జరిగింది.
ముఖ్యమంత్రి దగ్గర పార్టీలు చేరే రోజు ఆ విజయవాడకి వెళ్ళి నేను కూడా దగ్గరుండి ఆయన పార్టీలు చేర్పించుకున్నాం. కాబట్టి ఆయన వేరు మేము వేరుగా లేవు, మేమందరం ఒకటిగా ఉన్నాం, తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా ఉన్నాం. ఆయన రాజ్యసభ సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు చెందిన వ్యక్తే తప్ప ఆయన తీసుకొచ్చి ఒక ప్రాంతానికి ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు. రాజ్యసభ సభ్యుడి పరిధి యొక్క పరిధులు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఆయన చేసే తత్వం ఉంది. పార్టీలు అన్న తర్వాత రాజకీయాల్లో ఎమ్మెల్యేలు అనేవాళ్ళు నియోజకవర్గ స్థాయిలో ఉంటారు. కాబట్టి మా లెవెల్ నియోజకవర్గ స్థాయి, వాళ్ళ లెవెల్ రాష్ట్ర స్థాయి, అంతే తప్ప మాకు వాళ్ళకి కాదు, మేమంతా ఒకటే.
మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ 8 నెలల్లో ఎన్ని కోట్ల రూపాయల అభివృద్ధి కావలిలో జరిగిందని భావించారు?
ఒకటి, గాడి తప్పిన వ్యవస్థని ఘాట్లో పెట్టడం జరిగింది. గంజాయి వనంలాగా మారిన కావలిని ప్రశాంతమైన కావలిగా తీసుకురావడం జరిగింది. దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీల మధ్య నడుస్తున్నటువంటి విధానాన్ని స్వస్తి పలికి ప్రశాంతమైన వాతావరణం వైపు కావలిని ముందు తీసుకురావడం జరిగింది. ఇళ్లల్లో నుంచి బయటకు వస్తే మనం నాయకులు కనిపిస్తే, మన ఆస్తులు గుర్తు తెలిస్తే ఎక్కడ మన ఆస్తులకి అన్యాక్రాంతం జరుగుతుందని భయపడి ప్రజలు ఇళ్లలోంచి బయటికి రాలేదో ఈరోజు స్వేచ్ఛగా ప్రజలు జీవించే అవకాశం కల్పించాం. ఇవన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యేగా నేను ప్రజలకు ఇచ్చిన ఫ్రీడమ్, నేను ప్రజలతో మమేకమైన విధానం. కృష్ణారెడ్డి కాపు కాస్తానంటే ఈరోజు మన అన్నిటికీ అతను భద్రత కల్పిస్తున్నాడని ప్రతి కుటుంబంలో నన్ను కుటుంబ సభ్యుడిగా చేర్చుకున్న వైనం. రెండోది అభివృద్ధి. అంటే అభివృద్ధి అంటే ఒక బిల్డింగ్, ఒక రోడ్డు కాదు. ప్రజల మనోభావాల కానించి, లైఫ్ స్టైల్ కానించి అన్నింటినీ మార్చాల్సిన అవసరం ఉంది. ఈరోజు కావలిలో ఈ 8 నెలల కాలంలో 8 రంగాలలో ఈరోజు మేము అన్నింటినీ కూడా అభివృద్ధి చేసేదానికి నాంది పలికాం. ఒకటి, కావలి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత తీసుకున్నాం. ఈరోజు కావలిలో ట్రాఫిక్ సమస్య ఉంటే దాన్ని అన్నింటినీ కూడా ప్రక్షాళన చేశాం. కావలిలో నిర్వీర్యమైపోతున్నటువంటి ప్రభుత్వ ఆస్తులన్నింటినీ ఈరోజు మున్సిపల్ ద్వారా షాపులు కట్టి కావలి ప్రజలందరికీ కూడా అందిస్తే కావలి బ్యూటిఫికేషన్ పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా దాన్ని ముందుకు తీసుకుపోవడం. రెండోది, ఇరిగేషన్ పరంగా కావలిలో వ్యవసాయదారులు ఎక్కువగా నివసించేటువంటి ప్రాంతం. అనాదిగా కూడా కావలిలో నీళ్లు తెచ్చుకోవడంలో నాయకులు విఫలం చెందారు. ఈరోజు నేను కావలిని కాపు కాసుకునే వ్యక్తిగా రైతాంగానికి అందుబాటులో ఉన్న, నిరంతరం రైతులకు నీళ్లు అందించే దాంట్లో రోజు ఒక 20 నిమిషాలు ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఎక్కడ నీళ్లు అందుబాటులో లేకపోతే వాటన్నిటిని తీసుకురావటం, దానికి సంబంధించి కావలి కాలువ 3,80,00,000 రూపాయల నిధులు తెచ్చి ఈరోజు కావలి కాలువ మరమ్మతులు చేయటం. అదేవిధంగా దగదర్తి మండలంలో డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ వీటన్నిటిని ఆధునీకరణ చేసే దిశగా ఇరిగేషన్ వ్యవస్థను చేయటం, ముఖ్యంగా 128 కోట్లతో కొండేపి డ్రైను, అదేవిధంగా పిల్లివాగు, చీకటివాగు, చిప్పలేరు వాగులకి ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ ద్వారా ఈరోజు నిధులు మంజూరు చేయమని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు పంపి ఈరోజు డిపిఆర్లు తయారు చేయించడం. ఈరోజు తొందరలో జరగబోయే బడ్జెట్లో ఈరోజు ఆ నిధులు కూడా ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చి నిధులు మంజూరు చేయించే దిశగా ఈరోజు ఇరిగేషన్ వ్యవస్థని ఈరోజు పెంచుతున్నాం. అదేవిధంగా కావలిలో చుట్టుపక్కల కొన్ని వందల ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఈ ఇండస్ట్రీస్కి కావాల్సిన మౌలిక సదుపాయాలు మనం కల్పించాల్సిన బాధ్యత ఉంది. కావలి ఒక కాస్మో నగరంగా మారే పరిస్థితులు ఉన్నాయి. వివిధ భాషలకు సంబంధించిన వ్యక్తులందరూ కావలికి వస్తే వాళ్ళు సేదతీరే పార్కులు కావచ్చు, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి కావాల్సిన విద్యాలయాలు కావచ్చు, వీటన్నిటిని తీసుకొచ్చే క్రమంలో కావలిలో కేంద్ర విద్యాలయాన్ని కూడా తీసుకొస్తే బాగుంటుందని చెప్పి దాన్ని కూడా ఈరోజు దాని మీద కూడా అడుగులు ముందుకు వేసి కేంద్ర ప్రభుత్వానికి ఈరోజు అర్థించడం కూడా జరిగింది. దాని మీద కూడా ఈ రోజున మేము అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా నాలుగో అంశం, ఈరోజు బోగోలు మండలం రైల్వే పరంగా ఒకప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి లోకో షెడ్తో వెలిగిన బోగోలు ఈరోజు నిర్వీర్యమైపోతుంటే ఆ ప్రాంతంలో కూడా ఏదో ఒక లాజిస్టిక్ పార్క్ని ఏమన్నా పెడితే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతో ఈ రోజున బోగోలుకి దగ్గరలో నేషనల్ హైవే ఉంది, నేషనల్ రైల్వే ఉంది, అదేవిధంగా రెండు వైపులా కృష్ణపట్నం పోర్టు, రామాయపట్నం పోర్టు ఉంది, దామారంలో ఎయిర్పోర్ట్ వస్తుంది. కాబట్టి ఫ్లయింగ్ ద్వారా కావచ్చు, సముద్ర యానం ద్వారా కావచ్చు, రోడ్డు మార్గం ద్వారా కావచ్చు, రైలు మార్గం ద్వారా కావచ్చు, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ కావాలి. కాబట్టి బోగోల్ని ఒక లాజిస్టిక్ పార్క్ కానీ పెడితే మల్టీ లాజిస్టిక్ పార్క్గా దాన్ని కానీ నామకరణం చేయగలిగితే ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ధాన్యం కానీ, గ్రానైట్ కానీ, ఇతరితర అన్నీ కూడా బోగోల్లో డంప్ చేసుకొని అక్కడ కంటైనర్లో నింపుకొని డైరెక్ట్గా షిప్మెంట్ ద్వారా పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎంఎంఎల్పి కింద దాని నిధులు మంజూరు చేయమని చెప్పి సీఎం గారికి ఈరోజు నివేదికలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కావలిలో రోడ్డు టౌన్కి రైల్వే లైన్ సెంటర్లో ఉంటే ఎక్కడ రైల్వే ట్రాక్కి అడ్డంగా ఎల్సీ గేట్లు ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా బ్రిడ్జీల నిర్మాణం కొరకు ఈరోజు అన్ని బ్రిడ్జీలు దాదాపు 12 బ్రిడ్జీలకి శాంక్షన్లకి ఈరోజు అన్నిటి కూడా డిపిఆర్లు తయారని కొన్ని శాంక్షన్ అయ్యి వర్క్ జరుగుతున్నాయి, కొన్నిటి ఇంకా శాంక్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటన్నిటిని కూడా ఈరోజు తీసుకురావడం కూడా జరిగింది. అదేవిధంగా కావలి ఉత్తర వైపున మద్దూరుపాడు వరకు కానీ, కావలిలో ముసునూరు వైపు కానీ దాదాపు 4 కిలోమీటర్ల తారు రోడ్లు నిర్వీర్యమైపోతుంటే వాటిని మరమ్మతులు చేసి ఈరోజు ప్రజలకు సుఖంగా జర్నీ చేసేదానికి అవకాశాలు కల్పించడం జరిగింది. అన్ని రకాలుగా మత్స్యకారులు కావచ్చు, మిగతా వ్యక్తులు కావచ్చు, అందరికీ ఇబ్బందులు లేకుండా అందరినీ కూడా కావలిని కాపు కాసే విధంగా ప్రజలకు అన్ని సౌకర్యాలు అందించే విధంగా ఈ రోజున 8 నెలల కాలంలో 8 రకాలుగా చేశాం. కావలికి 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన మాగుంట పార్వతమ్మ గారి పేరుని కృతజ్ఞతగా కావలి ప్రజలు కృతజ్ఞతగా ఉంటారు. కావలి ప్రజలు శాంతి కాముకులు అనే దానికి మాగుంట పార్వతమ్మ గారు చేసిన సేవలకి అనుగుణంగా కావలి ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేశాం. మా పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తూ కావలి టౌన్కి మున్సిపాలిటీలో దాదాపు 30 సంవత్సరాలు సేవ చేసినటువంటి గ్రంథి యానాశెట్టి విగ్రహానికి నాంది పలికి నా సొంత ఖర్చులతో ఆయన విగ్రహాన్ని కూడా మొన్నటి రోజున శంకుస్థాపన చేశాం. అంటే ఒకవైపున ఆర్థిక పరంగా, రెండు సామాజిక పరంగా, మిగతాది అభివృద్ధి పరంగా అన్ని రకాలుగా కావాలని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయే దాంట్లో నా వంతు నేను కృషి చేస్తున్నా. దానికి ప్రధానంగా మా అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ గారు ఇచ్చే ప్రోత్సాహంతో ఈరోజు కావలి అభివృద్ధి పదంలో ముందుందని కూడా ఇది తెలియజేస్తుంది.
రియల్ ఎస్టేట్ వ్యాపారులను బాగా ఇబ్బంది పెడుతున్నాడు కావ్య కృష్ణారెడ్డి వచ్చిన తర్వాత. రియల్ ఎస్టేట్ వ్యాపారం సక్రమంగా జరగడం లేదు. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద ఈ జేసీబీలు పెట్టి కొట్టిస్తున్నాడు. మేము ఎలా వ్యాపారం చేసుకోవాలా, ఎవరు ఎలా వాళ్ళ ఆస్తులు ఎట్ట కాపాడుకోవాలని అభిప్రాయంలో జనం ఉన్నారు.
జనాల అభిప్రాయాలు జనాలు చాలా సంతోషంగా ఉన్నారు. నలుగురు కోసం వ్యవస్థ ఆగదు. ఆ నలుగురు 4 కోట్లు వెనకేసుకోవడం కోసం 128 కోట్లు ఆక్రమించారు. ఐదోవాడు చేరాడు. ఐదోవాడు ప్రోత్సాహంతో భాగాలు పంచుకున్నారు. దొంగలు దొంగలు ఊళ్ళు దాచుకున్నారు, దోచుకున్నారు. దాన్ని మేము ఈరోజు స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. కావలిలో జరిగిన అవినీతి బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో ఒక చిన్న నియోజకవర్గంలో ఇంత అవినీతి జరిగి ఉండదు. డిటీసీపీ లేవు, నుడా లేఅవుట్ నుడా ఆఫీస్కే పరిమితం. గ్రౌండ్ మీదకి వచ్చేలాగా నుడా లేఅవుట్ ఉండదు. పేపర్ మీద నుడా లేఅవుట్ ఉంటుంది, గ్రౌండ్ మీదకి వచ్చేలా కొత్త లేఅవుట్ ఏర్పడుతుంది. కాలువలు, వంకలు, వాగులు, గవర్నమెంట్ భూమి, అసైన్మెంట్ భూమి, దేవస్థాన భూమి, అన్ని భూములు కలిపి లేఅవుట్ వేస్తారు. నుడా ఎల్పి నెంబర్ అని రాస్తారు. ఎంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. 12 ఎకరాలు నుడా లేఅవుట్ వేస్తారు, 50 ఎకరాలు నుడా లేఅవుట్గా చూపిస్తారు. కాలువలు ఆక్రమిస్తారు, కాలువలకి నెంబర్లు వేస్తారు, ఎల్పి నెంబర్ వేసి రిజిస్టర్ చేశారు. ఈ దుర్మార్గుల యొక్క అరాచకాలు అంత స్థాయి తారాస్థాయికి చేరింది. ఈరోజు ఎల్పి నెంబర్ పడితే ఆ కొనుక్కున్నటువంటి ఓనర్ ఇది గవర్నమెంట్ భూమి కాదు, పట్టా భూమి, రేపు మున్సిపాలిటీ అప్రూవల్ ఉందని చెప్పి ప్లాన్కి పోతే అక్కడ డిటీసీపీ నామ్స్ ప్రకారం ఉన్న నుడా ప్లాన్ పెడితే ఇది అనాథరైజ్డ్ లేఅవుట్లో ఉందా, నీకు ఎల్పి నెంబర్ రాంగ్ వేశారు, నువ్వు బెటర్మెంట్ ట్యాక్స్ కట్టమంటే ఈరోజు ప్లాట్ ఓనర్ సఫర్ అవుతున్నాడు. ఎంతవరకు అయితే నుడా లేఅవుట్ వేశారో అంతవరకు నుడా నెంబర్ వేసి చేస్తే మాకే అభ్యంతరం లేదు.
కాలువలు ఆక్రమించి అది కూడా నోడా లేవుటని కాలువకి కూడా ఉండే సర్వే నెంబర్ని హైడ్ చేసి వీళ్ళు ఎల్పి నెంబర్ తీసుకున్న సర్వే నెంబర్ చూపించి చేస్తే ఇది క్షమించవచ్చా? ఇది చట్ట వ్యతిరేకమైన చర్య, ఇది క్రిమినల్ చర్య కాదా? ప్రజల్ని మోసం చేయటం కాదా? ప్రజల్ని మభ్యపెట్టడం కాదా? ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని గన్నుడు కొట్టడం కాదా? ప్రభుత్వ ఆస్తులను దోచుకోవడం కాదా? ప్రభుత్వ ఆస్తుల్లో అన్యాక్రాంతమైనప్పుడు రక్షించడం ప్రజాప్రతినిధిగా నా బాధ్యత కాబట్టి నేను చేయటం తప్ప, నలుగురు వ్యాపారస్తుల కోసం వ్యవస్థని భ్రష్టు పట్టిస్తుంటే చూస్తూ ఊరుకోవటం ధర్మమా? అయినప్పటికీ కూడా కొనుక్కున్న వ్యక్తులకి ఎక్కడ నష్టం జరగకుండా ప్రక్షాళన దిశగా ఈరోజు కావలిలో చేస్తున్నాం. అతి తొందరలో కావలిలో దుర్మార్గుల భరతం అయితే పట్టి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చివరగా మీ దగ్గర మీకు దగ్గరలో రామాయపట్నం పోర్ట్ ఉంది. ఇటీవల కాలంలో బీపీసీఎల్ రిఫైనరీ ఫ్యాక్టరీ కూడా ఒకటి వస్తుంది. దానిలో అదే కాకుండా ఎయిర్పోర్ట్ కూడా ఒకటి అన్నారు మీరు. ఎయిర్పోర్ట్లో దీనిలో స్థానికులకు ఉద్యోగాలు దొరుకుతాయా, లేదా బీహార్ వాళ్ళు లేకపోతే పంజాబ్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు వచ్చి ఉద్యోగాలు దిగిపోతున్నారు?
కిల్లు ఎవరి సొత్తు కాదు. దేశంలో ఒక ఇండస్ట్రీ వస్తే ఈ దేశ ప్రజలందరూ హక్కుదారులే. అయితే స్థానికత్వానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము అందులో ముందు భాగంగా మేమే కావల్లో ఒక స్కిల్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నాం. ఏ ఇండస్ట్రీకి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో ఆ టైప్ ట్రైనింగ్ ఇచ్చి మేము మా లోకల్ పర్సన్ కూడా చేర్చుకునేటట్టుగా మేము ఈరోజు ట్రైనింగ్ సెంటర్ని కూడా అతి తొందరలో కావల్లో ఏర్పాటు చేయబోతున్నాం. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే ల్యాండ్ కోల్పోతున్నారో, ఎవరైతే ప్రభుత్వానికి ల్యాండ్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా తొందరలో కలిసి అడగబోతున్నాం. ఆ విధంగా కూడా మేము వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఒకటే, స్థానికులకి మొదటి పీట వేయటం జరుగుతుంది. తప్పకుండా మా కాంత ప్రజలకి ఉపాధి కల్పనలో తప్పకుండా నేను బాధ్యత తీసుకుంటానని కూడా మీ ద్వారా కూడా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను.
అంటే భూమి ఇచ్చిన ప్రతి రైతు కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వబోతున్నారు.
అదే చట్టం కాదు, నా రిక్వెస్ట్ అది. నేను ప్రభుత్వాన్ని అడగబోతున్నా, దాని మీద ఇంకా ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుందో చూడాలి.
గతంలో ఇఫ్కో కిసాన్ సెల్స్ కోసం సేకరించిన భూములు ఆ గ్రామాలకు సంబంధించిన రైతులకు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగం ఇస్తామన్నారు. ఈరోజు కనీసం వాళ్ళకి సెక్యూరిటీ గార్డు ఉద్యోగం కూడా దొరకలేదంట.
గత పరిస్థితులు నాకు తెలియదండి. ఇఫ్కో యొక్క నామ్స్ ఎట్లా ఉంటుందో నాకు తెలియదు. ఇప్పుడు జరగబోయే నామ్స్కి వాటికి ముడి పెట్టడం కరెక్ట్ కాదు. ఇఫ్కో వాళ్ళు తీసుకునేటప్పుడు ఏ రకమైన అగ్రిమెంట్లు ఇచ్చున్నారో, అసలు ఇఫ్కో ఫ్యాక్టరీ కట్టలా, ఫ్యాక్టరీ కడితే ఉద్యోగాలు ఇచ్చి వస్తామని చెప్పి ఉండొచ్చు, కానీ అక్కడ ఫ్యాక్టరీ పెట్టలేదు. కానీ ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టబోతున్నారు కాబట్టి ఆ యాక్ట్ వేరు, ఈ యాక్ట్ వేరు. మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయబోతున్నాం. అక్కడ ఉన్నటువంటి బీసీ, హరిజన, అరుంధతి, గిరిజన కుటుంబాలు మాత్రమే మా నియోజకవర్గ వాసులు భూములు కోల్పోతున్నారు. వాళ్ళందరూ కూడా ఉపాధి కోసం భూములు కోల్పోయిన ప్రతి ఒక్కరికి జీవనోపాధి చాలా అవసరం. లైవ్లీహుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క ఎలిజిబిలిటీని బట్టి అన్స్కిల్డ్ వాటిల్లైనా లేదంటే తోటమాలిగా కావచ్చు, లోపల ట్రాక్టర్ డ్రైవర్లుగా కావచ్చు, లేదా ఇతర ఇతర వాటన్నిటి కూడా తీసుకుంటే బాగుంటుందని మేము ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం. దీని మీద ముఖ్యమంత్రి గారు సరైన నిర్ణయం తీసుకుంటాడు. ఇంకా నేను కలిసి ఆయనతో చెప్పిన తర్వాతనే దీని మీద ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది.
ఇది ఈనాటి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.